అంతేగాని చాలు ఈ లోకాన్ని చూసింది. ఎవరిని చూడాలి ఇక మనం?
దేవుని చూడాలి.
దేవుని మనం చూడాలి. ఆశ ఉండాలి మనలోని. ఏముండాలి?
ఆశ.
నిన్ను చూసే నేత్రాలు నాకు నొసగుము దేవా. అవునయ్యా, ఆనాడు పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రకాశవంతమైనటువంటి ఆయనకు వెలుగును చూసినప్పుడు తన కంట్లో నుంచి పొరలు రాలిపోయాయట.
వెలుగును చూశాడు.
ఏమయ్యాయి?
పొరలు రాలిపోయి
పొరలు రాలిపోయి మూడు రోజులు చీకటిలో ఉన్నట్టుగా అటువంటి వాడిగా అయిపోయాడు ఆయన. మూడు రోజులు కళ్ళు కనిపించలేదు ఆయనకి. ఏం కనిపించలే?
కళ్ళు కనిపించలేదండి.
అన్నపానములు కూడా తీసుకోలేదట. భోజనం చేయలేదు, నీళ్లు తాగలే. మూడు రోజులు కూడా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏం రాలిపోయినాయి ఆయనకి? కనుపొరలు రాలిపోయినాయి.
పొరలు రాలిపోయినాయి.
ఎన్నో దారుణాలు చూశాడు. ఏం చూశాడు?
దారుణాలు చూశాడు.
ఎన్నో దారుణాలు. క్రైస్తవుల్ని ఎంతోమందిని హింసించాడు. ఏం చేశాడు?
క్రైస్తవులు హింసించాడు.
క్రైస్తవులు హింసించాడు. దాని కొరకు ఎక్కడెక్కడైతే లెటర్స్ తీసుకోవాలో